V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbalist and traditional healer Anjaneya Raju గారు. ఈరోజు వారితో మాట్లాడి, చాలామంది అజీర్తి అనగానే సోంపుని వాడుతూ ఉంటారు. అయితే సోంపు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగాలు ఏంటి, దాన్ని ఎలా వాడుకుంటే ఫలితాలు ఉంటాయి, దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, సోంపు అనగానే చాలామందికి తెలిసింది అజీర్తికి సోంపు వాడతారు అనేసి.
అవునమ్మా.
కానీ ఇదే కాదు, ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయనేసి అంటూ ఉంటారు కదా, ఏంటి ఆ ఉపయోగాలు ఏంటి సార్?
అనేక రకాలు ఉన్నాయి. అవునమ్మా. అంటే సోంపు అనేటికి పిల్లలకి చాలా ఇష్టం అమ్మా.
ఉమ్,
ఏదైనా మనం హోటల్కి వెళ్ళినా, హోటల్కి తీసుకొచ్చినా రిటర్న్లో వాళ్ళు ఇస్తారు కదా, అది పిల్లలు నాప్కిన్స్లో కట్టుకుని బాగా తింటూ ఉంటారు.
ఉమ్, అవును.
ఆ టేస్ట్ పిల్లలకి చాలా నచ్చుతుందమ్మా.
ఉమ్,
ఫస్ట్ ఏంటంటే ఇది కామన్, అందరికీ తెలుసున్న వస్తువు. కానీ ఏంటంటే అదేదో హోటల్ ఇస్తున్నాడులే తింటున్నాం అనుకుంటారు తప్ప, చాలా ఆయుర్వేదంలో దానికి చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా.
ఉమ్,
అందులో మొట్టమొదటి ఏంటంటే మనం అది వాడే వస్తువుని ఎలా శుద్ధి చేయాలనేది మనం మాట్లాడుకుందామమ్మా.
ఉమ్,
సోపు అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా, ఒక అమృతం లాంటిది, చాలా మంచిది. కానీ శుద్ధి చేసుకోకపోతే ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ ఉంటుందమ్మా అందులో కూడా.
ఉమ్హు,
అందుకు సోపుని ఏం చేయాలంటే వేపించుకోవాలమ్మా.
ఉమ్,
వేపించుకుంటే దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్లు ఏ అయితే ఉన్నాయో టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి.
ఉమ్,
సెకండ్ థింగ్ ఏంటంటే, లేదు అంటే ఒక సున్నము నీళ్ళలో నానబెట్టుకోమంటారు. ఒక 3 గంటలు నానబెట్టి తీసామా, ఎండబెట్టేసుకుంటే శుద్ధి అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా సోపు పైన ఏదైతే తొక్కలాంటిది ఉంటుందో అది కొంచెం అరగటానికి లేట్ అవుతుందమ్మా.
ఉమ్,
మంచి ఫైబర్ అది, మెత్తగా కొట్టుకోగలిగితే, కానీ నలగదు అది గమ్ముని.
ఉమ్,
అందుకే ఏం చేయాలంటే వేపించిన తర్వాత మీరు మిక్సీలో వేసి ఒక్క రౌండ్ తిప్పి తీసేసి చెరిగేస్తే ఆ పైన తొక్క అంతా ఊడిపోతుందమ్మా.
ఉమ్, ఉమ్,
ఊడిపోయి సోపు బియ్యం అంటాం మేము.
ఉమ్.
దాన్ని కనుక మీరు వాడుకుంటే అప్పుడు అమృతంలాగా అది మీకు పనిచేస్తుంది.
ఓకే.
ఈ విధంగా సోపుని శుద్ధి చేసి వాడుకోవాలమ్మా అందరూ కూడా.
ఉమ్,
వాడుకుంటే అది ఒక అమృతంలాగా పనిచేస్తుంది. మేము ఆయుర్వేదంలో దాన్ని బెస్ట్ క్యారియర్ కింద వాడుకుంటామమ్మా.
ఉమ్హు,
అంటే మేము ఏంటంటే కొన్ని అర్జెంట్ మందు ఇవ్వాలి, ఈయనకి ఇమీడియట్గా పని చేయాలి అనుకున్నప్పుడు సోప్ కషాయంతో ఇస్తాము.
ఉమ్హు, ఉమ్.
ఎందుకంటే అది మినిట్స్లో మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది ఆ మెడిసిన్, సోపు కషాయం వల్ల ఇవ్వటం.
ఓకే.
అటువంటి కొన్ని క్యారియర్స్ ఉంటాయమ్మా. నాభి అంటాం మేము, వసనాభి అంటాం, నాభి అంటాం, విషాలు అవి కూడా అంతే, మీకు గొంతుకు దిగే లోపలే బాడీ అంతా పాకిపోతుంది.
ఉమ్, ఉమ్హు, ఉమ్,
ముషిని గింజ అని ఇలాంటివి అనమాట. అవి కఠోరమైన విషాలు. అవి చాలా జాగ్రత్తగా శుద్ధి చేసి డాక్టర్ల పర్యవేక్షణలో మట్టుకే వాడుకోవాలమ్మా అవి.
ఉమ్,
ఇది సేఫెస్ట్ క్యారియర్, అంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు, అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు తినగలిగే క్యారియర్ సోంపం.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని సోప్ అంటాం, సోంపు అంటాం.
ఉమ్,
ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుందమ్మా ఇది. అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ వెళ్ళిపోయింది అనుకోండి, మనకి యాక్చువల్గా ఆయుర్వేద శాస్త్రంలో రాసింది ఏంటంటే సమ్మర్ వచ్చే ముందర అంటే ఏప్రిల్ నెలాఖరులో సోంపుని తీసుకుని నేను అన్నట్టుగా శుద్ధి చేసుకున్నాము. ఆ సోపు బియ్యంగా ఏ అయితే వస్తాయో ఆ బియ్యాన్ని తీసుకుని వాటిని సన్నటి చూర్ణం చేసుకున్నామా. ఆ చూర్ణానికి సరిపడి పటిక బెల్లం పొడిని కలుపుకోమంటారు. కడి మిశ్రీ అంటారు కదా, పటిక బెల్లం అంటే గడ్డలుగా ఉంటుంది తెల్లగా. అది పౌడర్ చేసుకుని రెండు సమానంగా కలుపుకుని ఒక డబ్బాలో పోసుకోండి. ఉదయం లేవగానే మొహం కడగగానే అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా ఒక 3 వేళకు వచ్చినంత నోట్లో వేసుకుని చప్పలించండి. అది మే నెల అంతా తినమని, అంటే వేసవికాలంలో ఒక నెల తినమని రాశారమ్మా ఆయుర్వేద శాస్త్రంలో. ఆ ఒక్క నెల మీరు తినటం వల్ల సంవత్సరం పొడికి మీకు ఏ జబ్బు రాదంటమ్మా.
ఒక్క మే నెలలో అలా తీసుకుంటే
తీసుకుంటాం వల్ల. అంటే ఎంత అద్భుతమైన మెడిసిన్గా దాన్ని ఆయుర్వేద గ్రంథాల్లో రాశారో చూడండి.
అవును.
అదేవిధంగా మనం ఈ పిచ్చి కుక్క, పిచ్చి నక్కలు ఈ కరవడం వల్ల ఏమవుతుందంటే పొట్ట నిండా ఇంజక్షన్ చేయించుకోవటం, బొడ్డు చుట్టూరు చాలా భయపడటం, ఎంతోమంది ప్యానిక్ అయిపోతారు. కుక్క కరిసింది అన్నాడు పిచ్చి కుక్క ఏమో అని భయపడిపోయి గబగబా హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుంటారమ్మా.
అవును.
అలాంటి వాటికి కూడా ఇది విరుగుడుగా పనిచేస్తున్నాము. ఈ నేను ఏదైతే చూర్ణం చెప్పానో మీకు ఇప్పుడు, అదే చూర్ణాన్ని తేనె కలుపుకున్నామా సమానంగా బాగా నూరుకోవాలి దేంట్లో వేసి నూరుకుని అది రోజు ఒక స్పూను ఉదయం సాయంత్రం ఒక స్పూను తింటే 2 పూట్ల 2 స్పూన్లు ఎంటీ స్టమక్ తోటి తినాలమ్మా. ఏదైతే ఈ విష ప్రభావం ఉందో దాన్ని తగ్గిస్తుంది. అంటే విష ప్రభావం తగ్గింది కాబట్టి ఇది ఒకటి తినేసి మీరు ఇంజక్షన్ చేయించుకోవద్దు, లేకపోతే మందులు వాడుకోవద్దు అని చెప్పట్లేదమ్మా. ఏమీ లేనప్పుడు వాటి మీద ఆధారపడ్డారు.
అవును.
ఇవాళ మనం ఎలా చెప్పామనుకోండి, జనాలు ఏమంటారంటే ఆడికి కరితే బాగుంది పిచ్చుకుక్క అప్పుడు తెలుస్తుంది అంటారు.
<laughs> అవును.
అంటే ఈ విధంగా ఆలోచిస్తారు జనం.
అవును. అవును. అవును సార్.
అందుకేంటంటేనమ్మా ఒకప్పుడు ఈ అల్లోపతి మందులు లేనప్పుడు ఇయే మందులమ్మ.
హ్మ్. హ్మ్.
ఉమ్మెత్త వాడేవారు దాని మీద, ఈ సోంపుని వాడేవారు.
హ్మ్.
ఇలా అనేక రకాల మూలికలు ఉన్నాయమ్మా. పిచ్చి కుక్క కరిసినా, పిచ్చి నక్క కరిసినా, కోతి కరిసినా, ఇవన్నిటికంటే విషం మనిషి కాటు.
హ్మ్. హ్మ్.
దానికి కూడా ఏది విరుగుడు అనేది ఆయుర్వేద శాస్త్రంలో చాలా విపులంగా ఇవాళ కాదు వేల సంవత్సరాల నుంచి రాసుకొచ్చినాయి అమ్మాయి.
హ్మ్.
అటువంటి ఇది విరుగుడు అని రాశారు వాళ్ళు. అది మనం ప్రివెంట్గా వాడుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా సోంపు అనేది.
హ్మ్.
Heart, liver, spleen, lungs, kidney అన్నీ శుద్ధి అవుతాయమ్మా సోపు తినటం వల్ల.
హ్మ్. ఓకే. హ్మ్.
అదేవిధంగా దీన్ని అనేక రకాలుగా తినచ్చు. ఎలాగా అంటే మీరు ఒక మసాలాల్లో మనం వేస్తాం, కూరల్లో వేస్తాం.
హ్మ్.
అలాగే ఈ నోటి దుర్వాసనకు కూడా సోపు నవలటం వల్ల పోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
దాన్ని మేము టూత్ పౌడర్లో కలుపుతూ ఉంటాం, షాజీరా పౌడర్ ఒకటి ఇదొకటి, ఎందుకంటే మంచి ఫ్లేవర్.
హ్మ్. హ్మ్.
పళ్ళు తోముకున్నప్పుడు ఏంటంటే అద్భుతమైన ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. అలాగా అనేక రకాలుగా సోప్ అనేదాన్ని మనం వాడుకోవచ్చమ్మా.
ఈ సొంటి ఏదైతే అల్లం ఉందో అల్లం రసం తీసుకున్నామా, సొంటి అంటే ఎండిపోయిందని సొంటి అంటాం, పచ్చిదాన్ని అల్లం అంటాం.
అల్లం అంటారు.
ఆ అల్లం రసంలో ఈ సోప్ పౌడర్ ఏదైతే ఉందో అది వేసామ్మా, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా నూరి దాన్ని ఒక గిన్నెలో వేసి వేడి చేస్తే పేస్ట్ గట్టిపడేదాకా వేడి చేసుకున్నామా, దాన్ని మాత్రలు కట్టుకుని తింటే అజీర్ణం మీద అద్భుతంగా పనిచేస్తుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే, ఎవళ్ళ అజీర్ణం మీద అయినా సరే చాలా బ్రహ్మాండంగా ఇది పనిచేస్తుంది. ఏం చేయాలండి?
అల్లం
రసం తీసుకోవాలి. ఆ రసంలో మీరు సోపు చూర్ణాన్ని కలుపుకోవాలి. కలుపుకుని అందులో కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. లేదు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు ఎక్స్ట్రా కావాలంటే, పులుపు కూడా కావాలి మాకు అనుకుంటే. ఇవన్నీ కలిపి ఒక లిక్విడ్ కింద తయారు చేసామా. ఆ లిక్విడ్ని మళ్ళీ సన్నటి సెగ మీద పొయ్యి మీద వండుకుంటే ఒక పేస్ట్ లాగా అవుతుంది. ఆ పేస్ట్ని మీరు మాత్ర కట్టుకుని జాగ్రత్తగా ఆరబెట్టుకుని నీడన, ఎండలో పెట్టకూడదమ్మా, నీడన ఆరబెట్టుకుని పూర్తిగా ఆరిపోయాక మీరు సీసాలో పోసి ఉంచుకుంటే పిల్లలు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అజీత్ చేసిందన్న వెంటనే ఒక 2 మాత్రలు 3, 4 తిన్నారనుకోండి, బ్రహ్మాండంగా ఆకలి అవుతుంది, గ్యాస్ అనేది పోతుంది. అదేవిధంగా కడుపులో ఏదైతే మీకు మనం ఈ కాన్స్టిపేషన్ ఉంది కదమ్మా, మలబద్ధకం అంటాం మనం ఆయుర్వేదంలో, ఆ విధంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అది మలం పేరుకుపోవడం వల్ల పొట్టలో దాన్ని చెడు పదార్థాలు అంటామమ్మా మేము. ఆ చెడు పదార్థం ఏదైతే పేగులను పట్టుకుని ఉండిపోయిందో ఆ చెడు పదార్థాన్ని అంతా ముక్కల కింద విడదీసి మీకు మంచి మోషన్ అయ్యేలాగా, అంటే మోషన్ మందు వేసుకున్నప్పుడు ఇది కూడా తింటే ఆ ఏదైతే పేరుకుపోయిందో దాన్ని అంతా విడదీసి బయటికి పంపించేసమ్మా, ఈ చెడు వాసన అనేది కూడా తీసేస్తుందమ్మా. ఇన్ని రకాలైన ఉపయోగాలు సోంపులో ఉన్నాయమ్మా.
అవునవును సార్.
మనం ఏమనుకుంటామంటే సోంపు అనేటోడికి ఏదో హోటల్కి వెళ్తున్నాం తింటున్నాం, లేకపోతే మసాలాలు వేస్తున్నాం, లేకపోతే నోట్లో 4 పరకలు వేసుకుని నవ్వులుతున్నాం, ఈ విధంగా ఆలోచిస్తాం.
అంతే.
కానీ ఆ సోంపు మొక్క యొక్క వేరు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
వేరు ఎలా వాడుకోవాలి సార్?
ఆ వేరునే తేనెలో గంధం తీసి ఏదైతే సోపు మీకు గంధం తేనెలో కలుపుకుని తింటే మీకు ఈ పిచ్చి కుక్క విషం ఇలాంటి విషయాల మీద విరుగుడుగా పనిచేస్తున్నాను, అదేవిధంగా సోంపు మొక్క యొక్క వేరుని మీరు గంధం తీసుకుని తేనెలో గంధం అవ్వట్లేదంటే కొంచెం నీళ్ళు వేసుకుని తీసుకోవచ్చమ్మా. తేనెలో నీళ్లు కలిపితే కొంచెం పలచబడుతుంది కదా, అప్పుడు గంధం తీసుకుని ఆ గంధాన్ని కనుక నాకితే ఉదయం సాయంత్రం ఈ ఏదైతే విషక్రిములు కానీ విషపురుగులు కానీ ఇలాంటి కుక్కలు కానీ ఇలాంటి కరిసిన విష ప్రభావం ఏదైతే ఉందో చాలా వరకు సబ్సైడ్ అయిపోతుందమ్మా. ఆ విధంగా వాడుకోవచ్చు. అదేవిధంగా సోంపు చెట్టు పెరుగుతూ ఉండగా వచ్చిన ఈ లేత గుత్తులు ఉంటాయి కదమ్మా, ఆ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు అవి కానీ దాని లీఫ్ కానీ మీరు పప్పు వండుకోవచ్చు.
సోపు తినడం వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా దాంట్లో ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
అదేవిధంగా దీని నుంచి ఆయిల్ కూడా తీస్తారమ్మా.
హ్మ్.
ఈ ఆయిల్లో కూడా ఈ సోంపులో ఉన్న గుణాలన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకు చిన్న డోసు హ్యాపీగా ఉంది అనుకుంటే మీరు ఒక చెంచా పంచదారలో ఒక డ్రాప్ వేసుకుని తిన్నారనుకోండి, మీరు ఒక స్పూన్ తిన్నంత ఫలితం వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ విధంగా ఆయిల్గా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
అలాగే అనేక రకాల మెడిసిన్స్లో కలుపుతారు. ఇది ఫ్లేవర్ కోసం కలుపుతాం, మంచి యాంటీ ఆక్సిడెంట్ అమ్మా ఇది, ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే సోంపు గురించి ఆయుర్వేద శాస్త్రంలో చాలా విపులంగా అనేక రకాల ఉపయోగాలు, ఫార్ములాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
అందులో ఒకటి రెండు మట్టుకే మన ప్రేక్షకులకు చెప్పడం జరిగింది.
ఒకటి రెండు కాదు సార్, చాలా చెప్పారు. అన్నీ కూడా ఉపయోగకరమైనవే.
అని అవునమ్మా,
జనరల్‌గా వచ్చేటటువంటి చాలా ప్రాబ్లమ్స్‌కి మనకు ఒక చక్కటి ఏమంటారు, ఉపయోగకరమైనటువంటి ఒక దివ్య ఔషధం అనుకోవాలి ఇది.
అవునండి, అవును,
సో చాలా క్లియర్‌గా చెప్పారు. ఎలా వాడుకోవాలి, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దేనికి వాడుకోవాలి అన్నది కూడా చాలా వివరంగా తెలియజేశారు.
అవునండి.
సో జనరల్గా షుగర్ తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా వాకింగ్ చేయాలని చెప్తారు. వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్తూ ఉంటారు అన్ని రకాల అనారోగ్య సమస్యలకి. అయితే కొందరికి వాకింగ్ చేసే అంత కన్వీనియంట్ ఉండదన్నమాట. కొందరికి మోకాళ్ళ నొప్పులు ఇలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇంట్లో ఉండి వాకింగ్ చేయలేని వాళ్ళు ఇంట్లో ఉండి షుగర్ తగ్గించుకోవడానికి ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, జనరల్గా వాకింగ్ చేయండి షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది ఇలా చెప్తూ ఉంటారు. అయితే వాకింగ్ చేయాలని బయటికి వెళ్ళి చేయాలి, ప్లేస్ లేదు, లేదా వాకింగ్ చేసిన లాభాలన్నీ రావాలి, ఇంట్లో ఉండి చేసుకునేది ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉందా అని అడుగుతున్నారు. అట్లాంటిది ఏమైనా ఉందా అండి?
అంటే మనకి అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది బయట పార్కుల్లోనూ లేకపోతే మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లో నడవటం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం. అదే ఎక్కువ అనారోగ్య సమస్యలకు దూరం చేస్తుంది. కేవలం ఒక నడక కేవలం డయాబెటిక్ తగ్గించుకోవడానికి కాదు, మానసిక ఉల్లాసానికి కూడా అద్భుతమైనటువంటి సహాయకరం. అలాగే నడక అనేది గమ్యాన్ని చేరుస్తుంది అంటారు. మనం మన జీవితంలో ఒక గమ్యం కోసం పోరాటం చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నాం. దీంట్లో మీకు ప్రధానంగా అంటే గమ్యాన్ని మీరు కారులో కూర్చున్న గమ్యాన్ని చేరుస్తుంది. కానీ నడిచి అంటే పూర్వం ప్రయాణ సాధనాలు లేని రోజుల్లో కొన్ని వందల వేల కిలోమీటర్లు నడిచి నడిచి గమ్యాన్ని సాధించి ఎవరెస్ట్ శిఖరాలను కూడా ఎక్కారు. హెలికాప్టర్లో వెళ్ళి కూడా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కొచ్చు, అది గొప్ప కాదుగా. కానీ కష్టపడి రోప్స్ వేసుకుని శ్రమపడి పైకి వెళ్ళి ఒక జెండాని పాతినప్పుడు ఉండేటువంటి గర్వం, ఆనందం వర్ణనాతీతం.
అవును.
అందుకని నడక అనేది మన జీవనానికి గమ్యాన్ని చూపిస్తుంది. అలాగే కాళ్ళ యొక్క శక్తిని మనం ఇక్కడ గ్రహాల్లో తీసుకుంటే నడకకి కారకుడు శని అమ్మ, శని కర్మకారకుడు.
హ్మ్.
మనకు ఏదైనా రోగం వచ్చింది, మనం ఇబ్బంది పడుతున్నాం అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మనకి నడక తక్కువైంది, లేకపోతే మన జీవితంలో శని మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. కర్మ, మనం సత్కర్మలు చేయట్లేదు. మన కర్మల్లో చాలా రకాలు ఉంటాయి. అలాంటి కర్మల్లో ప్రధానంగా నడక అనే కర్మ మనం ఎక్కువగా చేయట్లేదు. ఎక్కువ కూర్చుని ఉండడం, ఎక్కువగా సుఖాలకి అలవాటు పడిపోవడం, భోగాలకు అలవాటు.
హ్మ్. హ్మ్.
అందుకని రోగాల రూపంలో మనల్ని కర్మలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నడక అనేది చాలా ఉత్తమమైంది.
హ్మ్.
నడవడానికి ప్రయత్నం చేయండి. చిన్న ప్రాంతం ఉంది, నడవడానికి పెద్దగా ఎక్కువ లేదు. మనం ఇన్ఫినిటీ సర్కిల్ ఉంటుంది కదా, 2 సున్నాలు ఇలా ఇన్ఫినిటీ, తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ నడవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది చాలా అద్భుతం.
ఓకే.
ఇక అది కూడా కాకుండా మనకి వయసులో పెద్దవాళ్ళు మీరు అన్నట్టు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి, లేకపోతే కాళ్ళు ఇబ్బందిగా ఉన్నాయి, నడవలేకపోతున్నారు అనుకున్నప్పుడు స్వైసం అని మనం ఇంతకు ముందు నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే కాళ్ళు రెండు మన షోల్డర్ విడుతులో ఇలా పెట్టుకుని మనం దీన్ని చేతులు రెండు సమాంతరంగా ఎదురకు తీసుకొస్తాం. అక్కడికి ఇన్హేల్ చేశాను. దీనికి మళ్ళీ చేతులు వెనక్కి వెళ్ళి గాలి ఎక్సేల్ చేశాను.
హ్మ్.
దీన్ని స్వైసం అంటారు. దీనికి అనుసంధానంగా మనం కాలి పిక్కల్ని కూడా కదపడం అనేది ప్రధానం.
హ్మ్.
ఇన్హేల్ చేసి ఇలా ఉన్నప్పుడు నార్మల్గా ఉంటాం. ఎక్సేల్ చేస్తున్నప్పుడు ఓన్లీ వేళ్ళ మీదకి వస్తాం, వెనకాల మడం పైకి లేస్తుంది. ఇప్పుడు చేతి వెనక్కి మనకి కాళ్ళలో పిక్కల్లో ఆ వెయిన్స్, ధమనులు, సిరలు రెండు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇది ఒక 10-15 నిమిషాలు చేయడం ద్వారా మీకు ఇన్స్టెంట్గానే దాని రిజల్ట్ కూడా తెలుస్తుంది. చేయటానికి ముందు షుగర్ టెస్ట్ చేసుకోండి. చేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత షుగర్ టెస్ట్ చేసుకోండి. మీకు 10 to 20 points తగ్గే అవకాశం అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఇదే కాకుండా ఇంకొక ఎక్సర్సైజ్ ఉంది. కాళ్ళు రెండు అంటే చేయగలిగిన వాళ్ళు మీరు ఇలా పెట్టుకుని ఏమై అంటే సాధారణంగా ఏం అక్కర్లేదు, మనం ఇలా చేయలేము అనుకుంటే ఏదన్నా స్టిక్ లాంటిది ఇలా పట్టుకుని కాళ్ళు చూడండి, ఒకటి పాదాల మీద ఉంది, ఒకటేమో మడం మీద ఉంది, మధ్యలో కొంచెం నార్మల్గా ఉంది. కనీసం అంటే అలా చేయలేకపోయినా కాసేపు ఇలా ఉంటే ఈ పిక్కలు స్ట్రెంగ్త్ ఆన్ అవుతాయి చాలా. దీన్ని ఇలాగ బౌన్స్ చేయటం.
మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం పైకి పెట్టుకుని ముందు నెమ్మదిగా స్టార్ట్ చేసి ఏదైనా గోడ వాల్ లాంటిది మనం అడ్డు పెట్టుకుని దాని మీద పట్టుకుని చేసుకోవడం ద్వారా మోకాళ్ళ చుట్టూ ఉండేటువంటి లెగ్మెంట్స్ ఫ్లెక్సిబుల్ అవుతాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఫిజియోథెరపీ. ఇది డయాబెటిక్ని తగ్గించడంతో పాటు రక్త సరఫరాను కూడా మెరుగుపరుస్తుంది. మీకు ఉండేటువంటి చాలా రోగాలు ఉంటాయి, వాటిలన్నింటినీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంది. చాలా చిన్న ఎక్సర్సైజ్, సింపుల్గా ఉంటుంది కానీ ఎఫెక్టివ్గా పడుతుంది. చూస్తున్నారు కదా, విపరీతంగా ఊపిరితిత్తుల్ని అంటే ఆక్సిజన్ తీసుకోవడానికి ఎక్కువ ప్రేరణిస్తుంది అనమాట.
ఎస్, ఈ రెండు ఎక్సర్సైజ్ చాలా బాగున్నాయి గురూజీ. సో వాళ్ళకి ఎంత కంఫర్టబుల్గా అనిపిస్తే అంత కంఫర్ట్లో స్టార్ట్ చేసి కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలాగా
రెగ్యులర్గా ఏదో అంటే వాళ్ళు చేసేసాం అయిపోయింది కాదు, రెగ్యులర్గా మన జీవనంలో ఒక విధానంగా మనం పెట్టుకుంటే ఇప్పుడు అందరికీ డయాబెటిక్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. దీనికోసం సింథటిక్స్, ట్యాబ్లెట్స్ అవి ఇవి తెగ తినేస్తున్నారు. వ్యాయామం అనేది చాలా అవసరం మనిషికి. రెగ్యులర్గా వ్యాయామం చేస్తూ ఈ ఎక్సర్సైజ్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మేము ప్రధానంగా వీటిని చేసుకుంటే మీరు చూడొచ్చు ఆ రిజల్ట్స్.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ఖచ్చితంగా అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ఎక్సర్సైజ్ అందరు సేవ్ చేసుకొని రెగ్యులర్గా చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురువు.
సూర్యస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.